Hi hello welcome to G R T V. విద్యా రంగాన్ని నిర్లక్ష్యం చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం దుయ్యబట్టిన ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్. బాలల హక్కుల పరిరక్షణ వేదిక తెలంగాణ ఆధ్వర్యంలో సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో విద్యకు ఇరవై శాతం బడ్జెట్ కేటాయించాలని డిమాండ్ చేస్తూ నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశంలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం విద్యా రంగానికి అరాకొర నిధులు మాత్రమే కేటాయిస్తూ తీవ్ర నిర్లక్ష్యం చేస్తుందని ఆరోపించారు. ఇది రైజింగ్ తెలంగాణ కాదు, పోలింగ్ తెలంగాణ అని వ్యాఖ్యానించారు. యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ పేరుతో ప్రభుత్వం ప్రజలను మోసం చేస్తుందని అన్నారు. ఎన్నికల ప్రచారంలో నిలదీస్తాడని రాత్రి ఇంటికి వెళ్లి ఓటర్లపై దాడి చేసిన కాంగ్రెస్ నాయకులు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ నాయకులు దౌర్జన్యకాండ కొనసాగుతుందని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ కుమార్ మండిపడ్డారు.
బాలల హక్కుల పరిరక్షణ వేదిక ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో ఉన్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం. నా గొంతు బాగాలేదు, అయినా నాకు వెంకటరెడ్డి గారి పట్ల ఉన్న గౌరవం, అదేవిధంగా ఈ అంశం పట్ల ఉన్నటువంటి కన్సర్న్తో నేను ఈరోజు మీ ముందున్నాను. My mother also is hospital admitted ఉంది కాబట్టి నేను మాట్లాడి వెళ్ళిపోతాను, నన్ను మన్నించాలని కోరుతున్నాను. ఎంవి ఫౌండేషన్ వెంకటరెడ్డి గారు, మల్లు లక్ష్మి గారు, మల్లు స్వరాజ్యం గారి కోడలు మల్లు లక్ష్మి గారు, అదేవిధంగా ఇన్స్పైరింగ్గా మాట్లాడి మా అందరికీ మార్గదర్శనం చేసిన ప్రొఫెసర్ లక్ష్మీనారాయణ గారు, తెలంగాణ జేఏసీ నాయకులు ప్రొఫెసర్ కోదండరామ్ గారు, సోదరులు అశోక్ గారు, కన్నగంటి రవి గారు, ఈ సమావేశంలో ఉన్నటువంటి ఆత్మీయ మిత్రులందరికీ కూడా, అమ్మలకు, అక్కలకు, చెల్లెలకు, పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం. ముందుగా నేను బాలల హక్కుల పరిరక్షణ వేదిక వారికి వారికి మద్దతుగా నిలబడుతున్నటువంటి వెంకటరెడ్డి గారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. నేను కూడా ఒక లోయర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుండి వచ్చిన వాడిని. మా నాన్నగారు లేరు ఇప్పుడు, Dasoju Krishnamachari. He was an ordinary L D C when I was young student. స్కూల్లో ఉన్నప్పుడు కోఆపరేటివ్ డిపార్ట్మెంట్లో పనిచేసేవాడు. మేము ఐదుగురం, నేను ఇంటికి పెద్ద, నా తర్వాత చెల్లె, తర్వాత తమ్ముడు, తర్వాత ఇద్దరు చెల్లెళ్ళు. ఆయన ఎల్లారెడ్డిగూడెంలో పుట్టి నర్కట్పల్లి దగ్గర ఉన్నటువంటి ఒక వ్యక్తి ఎప్పుడు మదన పడుతుండేవాడు. నేను బాగా చదువుకోలేకపోయాను. ఆ రోజుల్లో నేను పెద్ద చదువు చదువుకుంటే చాలా పెద్దవాడిని అయి ఉండేవాడిని. డబ్బులు లేక మా నాన్న అంటే మా తాత డబ్బులు కట్టే పరిస్థితుల్లో లేక స్కూల్కి నన్ను పెద్ద చదువుకు పంపించలేదు. చాలాసార్లు వన్స్ టైం దూరం అరే నీకు ఇది నీకు చదువుకోవాలి, నీతో స్కూల్కి వచ్చాను. అయితే first week of the month వచ్చినప్పటికీ పాపం నేను మా అమ్మగారు ఎప్పుడు బాధపడేవాడు, మధ్యలో వాళ్ళు వెనక వెనక కొట్లాడుతుంది, డబ్బులు సరిపోతుంది, మేము ఐదుగురం ఫీజులు కట్టాలి, బాగా చదివేయాలి, ఫీజులు కట్టాలి, ఫీజులు కట్టాలంటే పరిస్థితి అప్పులు చేసి నానా రకాలైన ఇబ్బందులు మొత్తానికి తండ్రి లేస్తాను వారి చేతులు కొంచెం చెప్పొచ్చేది ఏంటి అంటే, ఇవాళ ఈ దేశంలో దాసోజు కృష్ణమాచారి లెక్క, మా నాన్నగారి లెక్క ఇవాళకి కూడా లక్షలాది మంది పేరెంట్స్ పిల్లలకు ఫీజులు కట్టలేక చదివించాలనేటువంటి ఒక ఆకాంక్ష, ఆశ, ఆశయం, కానీ చదివించాలంటే అడ్డంకి డబ్బు లేక నానా ఇబ్బందులు గురవుతున్నటువంటి ఒక దుర్భరమైనటువంటి పరిస్థితి. ఇంతకుముందు పెద్దలు లక్ష్మీనారాయణ గారు ఒక మాట చెప్పారు. దాదాపు తొంభై శాతం మంది బీసీ, ఎస్సీ, ఎస్టీలు, తొంభై శాతం పైగా బీసీ, ఎస్సీ, ఎస్టీలు పేద వర్గాలు, బీసీ వర్గాలు ఉన్నటువంటి ఒక ఈ రాష్ట్రంలో అన్ని రాష్ట్రాల కంటే తక్కువ ఎడ్యుకేషన్ బడ్జెట్ కేటాయిస్తున్నామంటే how insensitive we are అనేటువంటిది మనం ఆలోచించుకోవాల్సిన అవసరం. విద్య, వైద్యం, ఇంతకుముందు సోదరి లక్ష్మి గారు మాట్లాడుతూ the fundamental responsibility ఏం చేద్దాం, ప్రభుత్వాలు ఏం చేయవలసిన అవసరం లేదు. విద్యా వైద్యం కనుక అన్ని వర్గాల వారికి సమతుల్యంగా, డబ్బున్నోడికి డబ్బు లేనోడికి, పెద్ద కులపోడికి చిన్న కులపోడికి అందరికీ సమానమైన వైద్యం, సమానమైన విద్య కనుక ప్రభుత్వాలు అందజేసినప్పుడు ఈ రాష్ట్రమే కాదు దేశం మొత్తం కూడా అద్భుతమైనటువంటి స్థితిలో ప్రపంచంతో పోటీ పడేటువంటి రీతిలో అభివృద్ధి చెందుతుంది. Because unfortunately
governments ఎవరన్నా కానివ్వండి, గవర్నమెంట్స్ అన్నీ కూడా విద్య మీద వైద్యం మీద పెట్టేదాన్ని ఖర్చు అనుకుంటున్నారు. అది ఖర్చు కాదు, పెట్టుబడి. అది the more you invest in the education sector, you are converting the state into a productive enterprise. ఆ మౌలికమైనటువంటి ఒక అంశాన్ని మర్చిపోయి ఇవాళ దుర్భరమైనటువంటి ఒక రీతిలో ఇవాళ పేద విద్యార్థులు, మధ్యతరగతి విద్యార్థులు నానా రకాలైనటువంటి ఇబ్బందులకు గురయ్యే విధంగా తల్లిదండ్రులు అప్పుల పాలయ్యేటువంటి ఒక రీతిలో విద్యా వ్యవస్థను ప్రైవేట్ సెక్టర్ కట్టబెట్టిన ఒక దోపిడీ వ్యవస్థ, విద్యా వ్యవస్థ కాదు ఇది, దోపిడీ వ్యవస్థ. ఇవాళ majority of the students if they are confined in the private sector and those private sector institutions పైన నియంత్రణ లేదు, నిధులు లేవు, ప్రైవేట్ గవర్నమెంట్ సెక్టర్కు నిధులు లేవు, ప్రైవేట్ సెక్టర్ పైన నియంత్రణ లేదు. అంటే ఏంటి అంటే విచ్చలవిడి దోపిడికి వాళ్ళ ప్రభుత్వమే రాచమార్గాలు వేసి నువ్వు దోసుక తినండి రా అని చెప్పని వాళ్ళ వాళ్లకు ఒక పెట్టుబడి వ్యాపారంగా విద్యను మార్చేసినట్టు ఒక దుర్మార్గమైనటువంటి ఒక పరిస్థితి. నేను సోదరులు వారు రాసినప్పుడు ముప్పై ఒక్క ముప్పై వాగ్దానాలు చేసినారు. ఇది రెండు వేల పద్దెనిమిది Congress party manifesto. It so happened it so happened that ఈ రెండు వేల పద్దెనిమిది మేనిఫెస్టో రాసిన దాంట్లో అత్యంత కీలకమైనటువంటి ఒక పాత్ర పోషించినాను. దాంట్లోనే దాంట్లోనే రాష్ట్ర జనాభాలో ఇరవై శాతం ఆదాయ జనాభా ఖజానాలో ఇరవై శాతం ఆదాయాన్ని విద్య కోసం వెచ్చిస్తామని చెప్పని రెండు వేల పద్దెనిమిది మేనిఫెస్టో పదం పదం రాసిన వాడిని నేను. కాంగ్రెస్ పదం పదం మొత్తం మేనిఫెస్టో డ్రాఫ్టింగ్ అంతా నేనే చేశాను. దీనిపైన ఎక్కువ శ్రద్ధ పెట్టిన because by virtue of being a student of Osmania University, by virtue of being a professor in Institute of Public Enterprise for some time, నాకు ఆ కాన్షియస్నెస్ తోటి దాదాపు అరవై అంశాలతో టూ థౌజండ్ ఎయిటీన్ మేనిఫెస్టో రాసిన. సరే, the government did not come to power. ఇరవై మూడుకి వచ్చేటప్పటికి అరవై కాస్త ముప్పై అయిపోయింది. ఇరవై మూడు కా వచ్చేటప్పటికి ఆ మేనిఫెస్టో అరవై కాస్త ముప్పై అయిపోయింది. ముప్పైలో కూడా ఇవాళ పూర్తి స్థాయిలుగా అమలు అవుతున్నటువంటి ఒక పరిస్థితి లేదు. పారదర్శకత అన్నారు, ప్రజాపాలన అన్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంతకుముందు పెద్దలందరూ మాట్లాడుతున్న అంశాలంటే చాలా విషయాలు కనువిప్పి, because there's all field level data. ప్రత్యక్షంగా మీరు క్షేత్రస్థాయిలో అనుభవిస్తున్నట్టుగా కష్టాలు, నష్టాలు, పారదర్శకత, ప్రజాపాలన, మార్పు అన్నప్పుడు మారాలి కదా. If the previous government did not do well అంటే you cannot continue the same kind of a tradition or a practices. మార్చాల. మార్పు లేకపోతే ఏంటి అంటే అది మోసం, ఓడమల్లయ్య బోడి మల్లయ్య. నేను అనేక రకాలైన వాగ్దానాలు చేస్తే కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత నేను అమలు చేయను అని చెప్పని ఇవాళ దాటవేత ధోరణికి పాల్పడతా ఉంది. ఇవాళ నేను ఇంతకుముందు అన్నట్టుగా ప్రభుత్వానికి నిజాయితీ లేదు, అందుచేత నిధులు రావట్లేవు, అందుచేత నియంత్రణ లేదు, నీతి లేదు, నిజాయితీ లేదు, నిధులు లేవు, నియంత్రణ లేదు. ఒక విచ్చలవిడి దోపిడికి వాళ్ళ విద్యా వ్యవస్థ బలైపోతున్న పరిస్థితి. Who's our education minister? Who's our education minister? ఆయనే ముఖ్యమంత్రి, ఆయనే హోంమంత్రి, సర్వం ఆయనే. I have nothing against him, but do you have time? మా వెంకటరెడ్డి గారినో, మా ప్రొఫెసర్ లక్ష్మి గారినో, మా లక్ష్మి గారినో, లేకపోతే లక్ష్మణ గారినో పెద్దలందరినీ కూర్చొని మాట్లాడి ఈ విద్యా వ్యవస్థను నేను ఒక అద్భుతమైనటువంటి రీతిలో నేను అన్న మార్పు అన్న కదా, ఆ మార్పుకు అనుగుణమైన విధి విధానాలు, పబ్లిక్ పాలసీ తయారు చేయడానికి ముఖ్యమంత్రికి టైం ఉందా? He doesn't have time. నాకు డౌట్, కోదండరామ్ గారు బహుశా వారు మాట్లాడినప్పుడు వారు చెప్తారేమో అని నేను అనుకుంటున్నా, because he's closely associated with the government కాబట్టి వారన్నా చెప్పాలి. పెద్దలు, విద్యావేత్త, చదువుకున్న ఆయన, ఆయనతో పాటు ఉన్నారు కాబట్టి కనీసం ఆయనతో నా చర్చ చేసి ఉంటాడు. I don't think so. If that is so, there would been a policy of education today. Why would it require for M V Reddy garu or బాలల హక్కుల పరిరక్షణ వేదిక to conduct this seminar? Why is the government being an education minister, outside the chief minister, budget కోసం ఎందుకు వెంపర్లాడాలా? ఒక పాలసీ ఉండదా? రెండేళ్ళు అయిపోయింది, ఇంకెప్పుడు చేస్తావు? మెస్సీతో ఫుట్బాల్ ఆడటానికి నీకు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడతావు, మిస్ వరల్డ్ పట్టుకొచ్చి పోటీలు పెట్టి వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడతావు. ఒక పబ్లిక్ పాలసీ తయారు చేయడానికి ఎంవి రెడ్డి అని అడిగితే దేశంలో ఉన్న పెద్దోళ్ళందరినీ పట్టుకొచ్చి పరిశోధించి అద్భుతమైన పాలసీ తయారు చేసి పెడతాడు. There is no policy. You are talking about budget. There is no policy. There is no policy in this government. దురదృష్టం, మార్పు అని అధికారంకి వచ్చిన తర్వాత మార్పు ఆచరణలో కనబడతలేదు అనేటువంటిది బాధ కలిగేటువంటి అంశం. నేను రాజకీయాలు మాట్లాడలేను, but I'm I'm really concerned about the education sector. ఒక పేదవాడి ఇంటికి నుంచి వచ్చిన వాడిగా అజరుద్దీన్ గారికి మీరు ఎమ్మెల్సీ కాకపోయినా మీరు మంత్రి పదవి ఇచ్చిండ్రు జూబ్లీహిల్స్ ఓట్ల కోసం. మా కోదండన్నకు ఎందుకు అయ్యారు మంత్రి పదవి? ఈ ఎడ్యుకేషన్ మినిస్టర్. ఈ సెమినార్లు ఉండవు, అప్పుడు అవసరం ఉండవు. ఎడ్యుకేషన్ మంత్రి చేయరండి. ఎమ్మెల్సీ లేకుండా అజరుద్దీన్ని జూబ్లీహిల్స్ ఓట్ల కోసం మీరు మీరు మంత్రిని చేస్తారు. మరి విద్యా వ్యవస్థను బాగు చేయాలంటే ఒక విద్యావేత్త ఉండాలా? అటువంటి విద్యావేత్త నా పార్టీలోనే ఉన్నాడు. నేను పొద్దున్నేస్తాను పేరు వాడుకుంటున్నా, ఏడబడతాడు ఆయన పేరు పాపం మాటలు వాడుకుంటున్నారు, రాజకీయ లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తున్నారు. మరి ఎందుకో విద్యాశాఖ మంత్రి చేయరు? ఆయన అడగడు, ఆయన అడగడు. మాకు తెలిసి ఇప్పటి నుంచి కాదు, మూమెంట్ల నుంచి ఉన్నాం కాబట్టి ఆయన అడగడు. ఆయన అడగకపోయినా మరి మనమంతా అడుగుతున్నాం, చేయి దమ్ముంటే అజరుద్దీన్ ఎట్లా చేసినావు, రేపు పొద్దుగాల చేయి, మేము ఆయనతోటే కొట్లాడతాం, ఇస్తావా ఇయ్యవా ఇరవై శాతం అని ఆయనతోటే కొట్లాడతాం. What nonsense is this? ఇంకా మూడు మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి. విద్యాశాఖ మంత్రి బుడ్డి, సారీ స్లాంగ్ అమ్మ, నీ కింద పెట్టుకుంటావు, నీకు రివ్యూ చేసే టైం ఉండదు. ఇంగ్లీష్ని ఇంగ్లీష్ పీస్ అంటాడు విద్యాశాఖ మంత్రి అవుతాడా? మీరు చెప్పరు తల్లి. ఇంగ్లీషును ఇంగ్లీష్ పీసు భాష అన్నోడు ఈ పేదింటి బిడ్డలకు, బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాలకు, మైనారిటీ వర్గాలకు ఇంగ్లీష్ భాషతో ఒక నాణ్యత కలిగినటువంటి ఒక విద్యను అందించేటువంటి చిత్తశుద్ధి, కన్విక్షన్, కమిట్మెంట్ ఉంటుందా? ఒక్కసారి ఆలోచించండి. He has audacity to go to Harvard University. వందల కోట్ల రూపాయలు ప్రజాసొమ్ము ఖర్చు పెట్టి హార్వర్డ్ యూనివర్సిటీ నేర్చుకొని వస్తాడట. ఇక్కడ ఉన్నోడు మాత్రం ఇంగ్లీష్ పీస్ నేర్చుకోవాలట, ఇంగ్లీష్ వద్దట. What a contradiction, what a hypocrisy, what a mockery, what a mockery. వేల కోట్ల రూపాయలు కదా, మూడు లక్షల కోట్ల రూపాయలు అడ్డమైనాటికి సంపద ఉన్నప్పుడు విద్యకు ఎందుకు సంపద ఉండదు? నేను రెండు మూడు విషయాలు మీ దృష్టికి తీసుకొస్తా. యాక్చువల్లీ మన కౌన్సిల్ మీటింగ్ అయినప్పుడు నేను అన్నను రిక్వెస్ట్ చేసిన, చాలాసేపు అన్నతో చర్చ చేసిన, ఓ పది ప్రశ్నలు వేసిన నేను. ఇవన్నీ చర్చ చేయాలా, కొంత ప్రభుత్వాన్ని ఒత్తిడి పెట్టాలా అని చెప్పని రాసిన దాంట్లో ఇవన్నీ చాలా అంశాలు అందులో ఉండే. బట్ అన్ఫార్చునేట్లీ ఏంటంటే ఇక కౌన్సిల్ ఎట్లా ఉంటాయి, అసెంబ్లీలు ఎట్లుంటాయో మీకు తెలుసు. It did not come for the discussion. I was not given an opportunity to raise this issue. నేను వీళ్ళు విద్యా వ్యవస్థ ఇచ్చినటువంటి ఒక ప్రామిస్, భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్రాన్ని ఒక నాణ్యమైన ఎడ్యుకేషన్ హబ్గా ఐదేళ్లలో తీర్చిదిద్దుతాం. రెండున్నర ఏళ్ళు అయిపోస్తున్నాయి, ఇంతవరకు పాలసీ లేదు. మెస్సీ మ్యాచ్, మిస్ వరల్డ్ పోటీలు, but there is no time for the chief minister to review and bring out a policy.
ప్రతి మండలానికి అధునాత అధునాతనమైన సౌకర్యాలతో అంతర్జాతీయ ప్రమాణాలతో కూడుకున్న ఉన్నత పాఠశాలను ఏర్పాటు చేస్తాం. తర్వాత పాఠశాలలో పనిచేసే మధ్యాహ్న భోజన కార్మికులకు పదివేల రూపాయలు ఇస్తామన్నారు. అతి గతి లేదు వాటికి కూడా, అదే ఆరు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు. అది కూడా పూర్తి స్థాయిలో ఇస్తున్న పరిస్థితులు. విద్య విద్యారంగానికి సిక్స్ పర్సెంట్ నుండి ఫిఫ్టీన్ పర్సెంట్ పెంచుతామని అన్నారు. అన్ని ప్రభుత్వ విద్యా సంస్థలలో ఖాళీగా ఉన్న బోధనా సిబ్బంది పోస్టులను భర్తీ చేస్తామన్నారు. Nothing is happening, nothing is happening with regard. మూసివేత బట్టి గురైనటువంటి స్కూళ్లను మూసివేస్తామన్నారు. ఇవాళ యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూల్స్ అని చెప్పారు. తమాషా. చంద్రబాబు నాయుడు ఐఎస్బి పెట్టిండు, రేవంత్ బాబు యంగ్ ఇండియా స్కూల్స్ పెట్టాలా అని చెప్పారు. What kind of brandization of the public policy? గత ప్రభుత్వం గురుకుల స్కూళ్ళు పెట్టి కొన్ని లక్షల మంది ఉన్నది, ఈ ప్రభుత్వమే అంటా ఉంది దాదాపు ఆరు వందల స్కూళ్లకు స్వచ్ఛమైన భవన సొంత భవనాలు లేవని చెప్పని దాని నిధులు కేటాయించు. కేవలం ఒక ఎలీట్ స్కూల్స్ను క్రియేట్ చేసి చంద్రబాబు నాయుడు ఐఎస్బి, నేను యంగ్ ఇండియా స్కూల్ అని చెప్పినటువంటి ఒక రీతిలో ఒక బ్రాండ్ కోసం, రాజకీయ లబ్ధి కోసం ఇవాళ ఈ ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టుగా కనబడతా ఉంది. ఇది దుర్మార్గమైనటువంటిది. నేను ఇంతకుముందు చెప్పినా ఇక దశల వారీగా ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియంలో బోధనా విధానాన్ని ప్రవేశపెడతాం. Is the chief minister who believes in English as English peace committed to do this? ఒక్కసారి లోతుగా దయచేసి ఆలోచించాలని చెప్పని కోరుతున్నాను. దాదాపు దాదాపు పన్నెండు వందల నలభై నాలుగు ఎడ్యుకేషనల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్స్, ఎంఈఓస్ కావచ్చు, డిఓస్ కావచ్చు, ఇవన్నీ కూడా ఖాళీగా ఉన్నట్టు చెప్తా ఉన్నారు. డైట్ ఛార్జీలు పెంచినామంటారు. ప్రైమరీ స్కూల్ వాళ్లకు ఆరు రూపాయల చొప్పున ముడతా ఉంది అలా పర్ డే. నోట్ల ప- పట్టి కింది కూడా పనికిరాదు అది. అప్పర్ ప్రైమరీ స్కూల్స్కి అయితే నైన్ రూపీస్ చొప్పున ఏదో ముడుతున్నట్టు పరిస్థితి, సరిపోదు. ఈ రకంగా ఒక దోపిడీ వ్యవస్థకు ఈ ప్రభుత్వం పునాదులు వేస్తున్నట్టుగా కనబడతా ఉంది. విద్యా వ్యవస్థను సంస్కరించాలా, పేద విద్యార్థులకు ఉచితమైన నాణ్యం. ఆ తల్లి మంచి మాట చెప్పింది, why is that this governments cannot give free education? ఒక్కసారి ఈ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ ప్రైవేట్ డిస్పారిటీ చూస్తే పేదోడు బతకడానికే వీల్లేదు, వాడు చదివే అవసరం లేదన్నట్టు ఉంటుంది. పేదోడికి ఆరోగ్యం వచ్చి అనారోగ్యం వచ్చినా పేదోడికి విద్య అవసరం వస్తే వాడు షీమా దోమా అట్లా అన్నట్టు తప్ప వాడు కూడా ఒక మనిషి, వాడికి కూడా సమానమైన హక్కులు రావాలని ఒక భావన, ఆ సామాజిక న్యాయం అంటాం, సోషల్ జస్టిస్ అంటాం కదా. But that is not related, result into translate into an effective public policy and implementation. ఈ రెండు సెక్టర్స్ను ఈ దేశం ఎందుకో మొత్తానికి మాత్రం వదిలిపెట్టింది, ప్రైవేట్ వాడి చేతి కట్టబెట్టినాం. ఇవాళ ఒక దోపిడీ వ్యవస్థ, ఉన్నోడు పేదోడు వ్యత్యాసాలు పెరగటానికి, ఉన్న కులం లేని కులం వ్యత్యాసాలు పెరగటానికి ఈ రెండు సెక్టర్స్ను ఇవాళ పాలక వర్గాలు ఎవరన్నా కానివ్వండి పూర్తిగా కూడా వివక్షకు గురి చేస్తున్న పరిస్థితి.
You do better. K C R గారు ముస్లిమ్స్కు ముస్లిం రెసిడెన్షియల్ స్కూల్స్ అని లేకపోతే గురుకుల్ స్కూల్స్ అని చెప్పి వేల స్కూల్స్ ఓపెన్ చేసిండ్రు. You want open more, you open. కానీ ఒక ఎలీట్ స్కూల్స్ పెట్టి వాటికి నిధులు ఇవ్వకుండా వాటిని బంద్ చేపియాలనేటువంటి ఒక కుట్ర చేయటం, ఉన్న స్కూళ్లను మూసివేయాలని చెప్పని కుట్ర చేయటం, విద్యా వ్యవస్థను రివ్యూ చేయడానికి కూడా కనీస టైం లేకపోవటం అనేటువంటి దుర్మార్గం. Fee loot, private fee loot గురించి I used to even when I was in Congress also, దీన్ని చాలాసార్లు హైదరాబాద్ స్కూల్ పేరెంట్స్ అసోసియేషన్ అని చెప్పనంటారు, హెచ్ఎస్పిఎస్ అని వాళ్ళతో రెగ్యులర్గా ఇంటరాక్ట్ అవుతూ నేను I used to advocate and then you know articulate their issues. దీనికి డబ్బులు అవసరం లేదు కదా. పేరెంట్ కమిటీస్ స్కూల్స్లలో వేసి వాళ్లకు సాధికారత ఇచ్చి ఆ ఫీజు రెగ్యులేషన్, ఫీ టారిఫ్ను సరిగ్గా ఫిక్స్ చేసే కెపాసిటీ వాళ్ళకి ఇవ్వకూడదా? మీరు నేను చదివి వినిపిస్తా ఒక చిన్న మాట, అంత మేధావులు ఉన్నారు కాబట్టి చెప్తున్నా. కార్పొరేట్ విద్యా వ్యవస్థలపై తల్లిదండ్రులు, విద్యాశాఖ, రిటైర్డ్ న్యాయవాదులు మరియు పోలీస్ అధికారులతో విజిలెన్స్ కమిటీలు ఏర్పరిచి ఎప్పటికప్పుడు విద్యా నిబంధనల అమలు తీరు, విద్యా ప్రమాణాలు, ఫీ నియంత్రణ తదితర అంశాలపై నిరంతర పర్యవేక్షణ చేస్తామని రెండు వేల పద్దెనిమిదిలో రాసుకున్నాం మేము. I wanted chief minister please, ఆయన కోదండరామ్ గారైనా చీఫ్ మినిస్టర్ అయినా దయచేసి చదవండి. ప్రజలకు ఏం వాగ్దానం చేసినారు మీరు, ఎక్కడ లోపం ఉన్నది? పేరెంట్ కమిటీ వేయడానికి అయితే డబ్బు అవసరం లేదు కదా. కాబట్టి ఇట్లా ఫీ రియంబర్స్మెంట్ సొమ్ము పదివేల కోట్లు, మరి వాడు చదివేట చదువుకోవాలా, చదివేట చెప్పాలా కాలేజీలో? ఈ రకంగా ఒక దుర్మార్గమైన రీతిలో ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. అన్న, నేను చాలాసార్లు చెప్పిన వెంకటానికి, మీరు ఏదైనా స్కూల్కి పోయినా ఎక్కడన్నా పోయినా నేను వస్తా అని చెప్పని, మీ గొంతుకగా రాజకీయాలకు అతీతంగా ఈ ప్రభుత్వం పైన ప్రశ్నించడానికి ఒక ముల్లుగర్రగా మారడానికి తప్పనిసరిగా మీ చేతిలో ఒక ఆయుధంగా మీ గొంతుకగా నేను పనిచేస్తాను అని చెప్పని తెలియజేస్తూ, మీ గొంతుగా నేను కౌన్సిల్లో వచ్చే సమావేశాల్లో కూడా నేను లేవనెత్తానని చెప్పి తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు వెంకటరెడ్డి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదం. మీ అందరికి కూడా I'm really feeling inspired. పాలిటిక్స్లో ఉన్నవాడే కొట్లాడుతాడు, ఏం సంబంధం లేదు ఆ అమ్మాయికి, ఏంది ఏం సంబంధం, ఆ తల్లికి ఏం సంబంధం, వీళ్ళందరికీ ఏం సంబంధం, రాజకీయాలు ఏం లేవు. కానీ ప్రజలు బాగుండాలా, పేదోళ్ళు బాగుండాలా, ఈ దేశం బాగుపడాలా, ఈ రాష్ట్రం బాగుపడాలని ఒక ఒక చింతనతోటి, స్వార్థం లేని చింతనతో మీరు ప- తీరు చూస్తే మీ అందరికీ శిరస్సు వంచి ఒక్కసారి హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తూ ధన్యవాదాలు. Thank you.
Thank you, thank you Shravan.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.